Sita sir, Srivalli sir, Gauri sir, Yashaswini sir, Yesumasri sir.
నీ పేరమ్మా? నీ పేరమ్మా? ఎవరు? Yashaswini. Good. ఏంటి ఏం చూపిస్తారు నాకు?
మా స్కూల్ చూపిస్తాను సార్.
మా స్కూల్ చూపిస్తాం సార్.
రండి, పదమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం.
మా స్కూల్ పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం తాళ్లపాలెం సార్.
మా స్కూల్ మా స్కూల్ మా పాఠశాలలో ఐదు వందల తొంభై మూడు మంది ఉంటాం సార్.
మీరు ఎన్నో
మా పాఠశాల రెండు ఫ్లోర్స్ ఉంటాయి సార్.
మా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటర్మీడియట్ క్లాసెస్ ఉంటాయి సార్.
మా మాకు పై ఫ్లోర్లో ఫిఫ్త్ టు టెన్త్ క్లాసెస్ వరకు ఉంటారు సార్.
ఇంకా మీ టీచర్లు బాగా చదువు చెప్తున్నారా?
చెప్తున్నారు సార్.
బాగా చెప్తారు సార్.
భోజనం బాగుందా?
Yes sir.
బాగుంది సార్.
ఇక్కడ క్లీన్గా ఉందా?
Yes sir.
అంతా
సార్ నమస్తే సార్, లావణ్యవేణి, director social welfare sir. Five ninety three students చదువుతున్నారు sir.
అదే ఫైవ్ నైంటీ త్రీ అమ్మా.
అవును Sir.
Yes sir.
రండి రండి పిల్లలు. నమస్కారం అమ్మా.
ఇది మా హెల్త్ రూమ్ సార్. ఇదిగోండి సార్.
నమస్కారం.
D M and
మీరమ్మా, మీరంతా టీచర్సా? ఇక్కడ స్టాఫా? డిఎంఅండి. నమస్కారం అమ్మా.
Health staff sir.
Good.
Health room sir, daily O P చూస్తుంటారు సార్. ఈ residential schools daily O P చూస్తారు పిల్లలకి స్క్రీన్ సార్.
every ఎవ్రీ డే వస్తారా? ఎవ్రీ డే వస్తారా ఓపీ?
వేస్తారు సార్. ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్క రెసిడెన్షియల్ స్కూల్కి ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటారు సార్.
సార్ అది మా ముస్తాబ్ కార్నర్ సార్.
వాళ్ళు డైలీ స్క్రీనింగ్ చేస్తారు సార్.
ఇక్కడ ఒక ముస్తాబ్ కార్నర్, అక్కడ ఒక ముస్తాబ్ కార్నర్ సార్.
ఏంటమ్మా ముస్తాబు? ఇది ఇది ముస్తాబు కార్నరా?
Yes sir.
Yes sir.
Sir
ఏంటి ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఈరోజు లీడర్ ఎవరు?
ఈరోజు లేదు సార్.
ఈరోజు లీడర్స్ వన్ టూ సార్.
కాదమ్మా, ఈరోజు లీడర్ ఎవరు?
ఈరోజు లేదు. వీళ్ళిద్దరు సార్, మేమిద్దరం సార్.
మేము ఇద్దరం సార్.
మీ ఇద్దరా?
Yes sir.
మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
ఇప్పుడు మనం ఇప్పుడు క్యూలో నిల్చుంటారు
అంటే
ఒకరే చెప్పండి, ఒక ఒక్కొక్కరే చెప్పండి.
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరూ. లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్, హెయిర్, డ్రెస్ అన్నీ చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్. ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి మళ్ళీ
ఏం చేస్తావు అప్పుడు? మళ్ళీ పంపిస్తావా?
ముస్తాబు కార్నర్ దగ్గర పంపించి వాళ్ళు ఏదైతే నెయిల్స్ కట్ చేసుకోకపోతే నెయిల్స్ కట్ చేసి మళ్ళీ మన దగ్గరకు వచ్చి చూపిస్తే మళ్ళీ క్లాస్లోకి పంపిస్తాం సార్.
మళ్ళా పంప డ్రెస్ నీట్గా ఉందో చూస్తాం.
అదిగోండి సార్, అక్కడ అలా చేస్తారు సార్, చూపిస్తాం రండి.
అక్కడ ఓకే, రండి.
అక్కడ అరేంజ్ చేసాం సార్.
ఇక్కడ డెమోనా?
ఇదిగోండి సార్, ఇక్కడే ఇదే అరేంజ్
ఇక్కడ
ఇక్కడ వాళ్ళిద్దరు చేస్తున్నారా?
చేసాం సార్. Sir.
ఎట్లా చేస్తున్నారు చెప్పండి అమ్మా. మీరు చేయండి, మీ పని మీరు చేయండి.
Good afternoon sir.
నమస్కారం అమ్మా. నమస్కారం.
Sir.
మీ పని మీరు చేయండి. మీ డ్యూటీ.
Perfect sir.
పర్ఫెక్టా? వాళ్ళు చెప్పాలని చెప్పండి అమ్మా, వాళ్ళే చెప్పాల్సింది, ఏం కాదు, వాళ్ళే సూపర్వైజర్లు ఇప్పుడు మీకు.
Perfect sir. Perfect.
ఓకే.
Shoe clean చేసుకోవాలి. Not perfect.
Not
Sribhavya perfect.
perfect. Harika.
Harika perfect. Gunasrivalli perfect. Yajneshwari perfect. Perfect. Gautami perfect. Naga perfect. Jhansi perfect.
Perfect. Vasu
Nails ఉన్నాయి, Nails cut చేసుకోండి.
Pavani. Perfect.
Shravya perfect.
Perfect.
ఉమ్. మీరు ఎంత టైం పట్టిందమ్మా మీరు నేర్చుకోవడానికి? ఇప్పుడు నిన్నే కదా మేము చెప్పింది మీకు.
Yes sir.
ఎప్పుడు చెప్పారు మీకు ఇవన్నీ మీ టీచర్సు?
మా టీచర్స్ నిన్న చెప్పారు.
ఉమ్, ఎప్పుడు మీకు చె- నిన్న చెప్పారు.
Yes sir.
ఈరోజు మీరు కండక్ట్ చేశారు.
Yes sir.
మీకు సులభం అనిపిస్తుందా?
Yes sir.
Easy అనిపిస్తుందా?
ఈజీగానే ఉంది సార్.
ఉమ్, నీ అభిప్రాయం దీనిపైన ఏంటి?
సార్, ఈ ముస్తాబ్ అనే ప్రోగ్రామ్ మా స్కూల్లో మీరు కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్.
ఉమ్, ఉమ్,
దీనివల్ల మేము పర్సనల్ హైజీనిక్గా, ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్,
ఉమ్, ఉమ్,
సెల్ఫ్ డిసిప్లైన్, మాలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవడానికి మాకు యూజ్ అవుతుంది సార్.
ఉమ్, ఉమ్.
నువ్వే చెప్పమ్మా, చెప్పు.
సార్, ఈ ఈ ముస్తాబు అనే ప్రోగ్రాన్ని మీరు కండక్ట్ చేశారు కదా సార్, ఇక్కడ ఇక్కడ మేము మాత్రమే కాకుండా ఊర్లో మేము వెళ్ళిన తర్వాత మా బంధువులకు కానీ మా ఫ్రెండ్స్కి ఇంకా మా సిస్టర్స్ బ్రదర్స్కి వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళు హైజీనిక్గా ఉండాలనేసి వాళ్ళకు కూడా చెప్తాం సార్, మారుస్తాం సార్.
మారుస్తారా? ఏమ్మా నువ్వేమైనా చెప్పాలా? చెప్పు, ఫ్రీగా మాట్లాడు.
ఎవరికైనా నెయిల్స్ అవి అంటే నెయిల్స్ అవి చెక్ చేయడం, క్లాస్ రూమ్కి అది బ్రేక్ టైంలో అది వాష్రూమ్స్కి అది వెళ్ళేటప్పుడు హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని రావడం అనేది చెక్ చేస్తాం సార్. యూనిఫామ్ ప్రాపర్గా ఉందా లేదా అని చూస్తాం సార్. ఇంకా ఈ విషయాలన్నీ మా చుట్టాలకి అది చెప్తాం సార్.
ఓకే, గుడ్. రండి. ఇప్పుడు మీటింగ్కి వస్తున్నారా? ఈ పక్క పక్క రండి పిల్లలు. ఓకే రండి.
సార్ బ్లెస్ చేయండి సార్.
ఓకే అమ్మా, లేమ్మ లేమ్మ లేమ్మ. Good luck. ఏ ఎన్నో క్లాస్ అమ్మా?
Second BiPC sir.
Five second. ఏం కావాలనుకుంటున్నావు?
జనరల్ సర్జన్ డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను sir.
I wish all the best అమ్మా. Good luck.
Thank you sir.
Thank you. రండి పిల్లలు రండి. ఇప్పుడు ఏంటమ్మా బాగున్నారా అంతా? ముస్తాబు అర్థమైందా? మిమ్మల్ని అందరినీ చెక్ చేశారు? చెక్ చేశారంటే చేతులు పైకెత్తండి. చెక్ చేసి ఉంటే చేశారా లేదా? ఓకే.